అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ దీపావళిలోగా ఈ యొక్క కథ అనేది విను, నీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, నువ్వు కోరుకున్న ధనం నీ ఇంట నిలుస్తుంది. దీపావళి అంటేనే మనందరికీ గుర్తొచ్చేది లక్ష్మీ పూజ. దీపావళి మన భారతదేశంలో చాలా ముఖ్యమైన పండుగ. దీపావళి అనగా మనకు ముఖ్యంగా టపాసులు కానీ అవి గుర్తొస్తాయి. దీపావళి అనగానే దీపం యొక్క ఆవలి మన హిందువులు జ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా, లక్ష్మీదేవిగా, ఐశ్వర్యంగా, ఆనందానికి ప్రతీకగా, నవ్వులకు ప్రతీకగా అనేది మనం అనుకుంటూ ఉంటాం. అలాగే వాయుశబ్ద కాలుష్యం చేయకుండా కేవలం దీపాలతో ఇంటిని నింపి పూజ చేస్తే చాలా మంచిది. ఆడవారు ఆశ్వీజ బహుళ చతుర్దశి నుండి కార్తీక మాసమంతా కూడా సంధ్య సమయంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇది మనకు సాంప్రదాయం. చివరకు ఈ దీపాలను ముత్తైదులు కార్తీక పౌర్ణమి సముద్ర స్థానాలను ఆచరించి జీవనదుల్లో వదిలేస్తూ ఉంటారు. లక్ష్మీ పూజ చేసి అమ్మవారి కటాక్షం పొందుతారు. లక్ష్మీమాత అష్టరూపంలో భక్తులు పూజిస్తూ ఉంటారు అమ్మని. లక్ష్మికి చాలా నామాలు అంటే అనేక నామాలు ఉన్నాయి. లక్ష్మీ పూజ లేదా దీన్ని ఐశ్వర్య సంపదనిచ్చే మాత అమ్మవారుగా మనం పూజిస్తూ ఉంటాం. ఆ లక్ష్మీదేవి చల్లని చూపు మనపై ప్రసరించాలని కోరుకుంటూ ప్రతి ఇంట్లో కూడా పండుగ నాడు స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆనందంగా ఆ జగన్మాత అయిన లక్ష్మీదేవిని పూజలు అనేది చేసి ఆ తల్లి ఆశీర్వాదం కోరుతారు. ఇందుకు ఒక కథ కూడా ఉందండి. శ్రీహరి వైకుంఠం ద్వాపరికలు అయిన జయ విజయలు శాపవాసాన రాక్షసులుగా తిది కశ్యప ప్రజాపతి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు పుడతారు. వీడులో భూమండలాన్ని తీసుకొని సముద్ర గర్భంలో దాచిపెడతాడు. దాంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీహరి వరాహావతారాన్ని ధరించి వజ్ర సమానమైన తన కోరలతో హిరణ్యాక్షుణ్ణి అంతమొందించి భూమిని పైకి తీసుకుని వస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు కూడా కలుగుతాడు. ఆ పుత్రుణ్ణి చూసి నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వచ్చాయని శ్రీహరి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా హరి బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని కూడా అంటారు. తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి కూడా తన బిడ్డను చంపుకోదు కదా.
అలా భావించి భూదేవి ఎంతో సంతోషిస్తుంది, ఆనందిస్తుంది. తర్వాత నరకుడికి జనక మహర్షుడికి అప్పచెప్పి విద్యాబుద్ధులు నేర్పమని అడుగుతుంది. ఆ విధంగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శక్తివంతుడిగా మారుతాడు. పెరిగి పెద్దవాడైన తరువాత నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకొని చాలా ప్రాగ్జ్యోతిపురాన్ని రాజ్యాన్ని పాలిస్తూ ఉంటారు. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడిచిపోయాయి. తర్వాత ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన శోణితపురమునకు రాజై బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడమును నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ అంటే ఒక భోగవస్తువు మాత్రమే. అతని ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ ఆపివేశాడు. ప్రపంచంలో ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆ రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడదలిచేవాడు. ఆ విధంగా 16,000 మంది రాకుమార్తెలను బంధించాడు. వరాహస్వామి సతి భూదేవికి కలిగిన సంతానమే నరకాసురుడు. దేవపుత్రుడే అయినా కూడా పుట్టిన వేళ విశేష ఫలితంగా నరకాసురులో రాక్షసతత్వం నిండిపోయింది. తర్వాత కాలంలో నరకాసురుడు కామరూపాధిపతిగా మారుతాడు. నరకాసురుడి రాజ్యానికి రాజధాని ప్రాగ్జ్యోతిషం. ఇతని వాహనం సుప్రతీకం అనే ఒక ఏనుగు. దేవిని ఉపాసించి అనేక వరాలను పొందుతాడు నరకాసురుడు. దాంతో తనను తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటాడు నరకాసురుడు. వరగర్వంతో సకల లోభాలను దేవతలను విడిచిపెట్టకుండా అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దీంతో నరకాసురుడి ఆగడాలను రక్షించమని బాధితులు దైవాన్ని స్మరిస్తారు. చివరికి నరకాసురుడు స్వర్గంపై దండయాత్ర చేస్తాడు. స్వర్గాధిపతి ఇంద్రుడిని తరిమివేసి స్వర్గాన్ని ఆక్రమించేస్తాడు. దీనితో శ్రీకృష్ణ సత్య సమేతుడై నరకాసురుడిపై యుద్ధానికి వెళ్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు మొదట ముర రాక్షసుణ్ణి, అతని పుత్రులను, బలగాన్ని హతమార్చేస్తాడు. ఇది చూసిన నరకాసురుడు కోపంతో ఎర్రటి కన్నులెత్తి శ్రీకృష్ణునిపై యుద్ధానికి బయలుదేరుతాడు. నరకాసురుడి బాణం తగిలి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అలా నటిస్తాడు అంతే శ్రీకృష్ణుడు. అప్పుడు సత్యభామ నరకాసురుడితో ఘోర యుద్ధం చేస్తుంది. ఇలా ఈ భీకర యుద్ధం చేసిన సత్యభామ తర్వాత అలసిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామను సహాయంగా నిలిచి అశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుడిని అంతమొందిస్తాడు. దీంతో తమ కష్టాలు తొలగిపోయాయని సంతోషించి మరునాడు సకల లోకవాసులు దీపాలను వెలిగించి సంబరాలను జరుపుకుంటాడు. అప్పటి నుంచి దీపావళి పండుగ జరుపుకోవడం మనకు ఆచారమైనట్లు కథనాలలో తెలుపబడుతుంది. శ్రీకృష్ణుడికి నరకాసురుడికి వరం గురించి తెలుసు. అందుకే భూదేవి స్వరూపమైన సత్యభామను నరకాసురుని వధించమని కోరుతాడు. నరకాసురుని వధించడానికి బయలుదేరిన సత్యభామకు శ్రీకృష్ణుడు రథ సారథిగా తోడుంటాడు. నరకాసురుడికి సంహారం రోజున నరక చతుర్దశి అని జరుపుకుంటూ ఉంటారు. తర్వాత రోజుని దీపావళి పండుగగా జరుపుకుంటారు. ఇలా రాక్షసుడైన నరకాసురుడి బాధను శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామ ద్వారా నెరవేరుస్తాడు. అలాగే స్వర్గానికి, దేవతలకు అందరికీ హానిని తలపెట్టకుండా కాపాడుతారు. విన్నారు కదండి ఈ కథ, దీపావళి కథ మీకెంతో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి ఉంటే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.